మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ధర్మపురి గోదావరి నదిపై ఆధారపడేటువంటి లిఫ్ట్ పై ఆధారపడే రైతాంగం, అటు ధర్మపురి మండలం ఉన్నటువంటి లిఫ్ట్ కానీ, జగిత్యాల ప్రాంతానికి సంబంధించిన లిఫ్ట్లపై ఆధారపడే రైతాంగానికి జగిత్యాల జిల్లాలో గోదావరి ఒక నీటి చుక్క లేకుండా ఎండిపోవడం జరిగింది. దానివల్ల ఏదైతే నారు వేసినటువంటి వరి నారు ఎండిపోయేటువంటి దుస్థితిలో గౌరవ మంత్రివర్య ఇరిగేషన్ మినిస్టర్ గారికి మూడో తారీఖు రోజు ఈ రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మాకు వన్ టీఎంసీ నీరు వదిలినట్టయితే గోదావరిపై ఆధారపడి ఆధారపడ్డ లిఫ్ట్లన్నీ కూడా దాని ఆయకట్ట అంతా కూడా విత్తనం వేసుకున్నటువంటి నారు వేసుకున్నటువంటి ఆ వరి ఆ రైతుకు దక్కే పరిస్థితి ఉంటుందని చెప్పేసి వారు కోరడం జరిగింది. మూడో తారీఖు తిరిగి ఇరిగేషన్ మినిస్టర్ గారిని అదేవిధంగా ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకురావడం జరిగింది. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో మాట్లాడినట్టు మూడో తారీఖు వారికి వినతి పత్రం ఇచ్చి వారితో మాట్లాడి మా గోదావరి నదిపై ఆధారపడిన లిఫ్ట్ అన్నిటి కూడా ఆయకట్టు నీళ్లు ఇవ్వాలని చెప్పి మాట్లాడడం జరిగింది. మూడో తారీఖు రిప్రజెంటేషన్ మాట్లాడడం. తిరిగి జిల్లా కలెక్టర్ గారితో ఎనిమిదో తారీఖు అంటే ఈరోజు పదో తారీఖు ఎనిమిదో తారీఖు జిల్లాకు సంబంధించిన ఇరిగేషన్ అధికారులతో ఎస్ఆర్ఎస్పి ద్వారా నీళ్లు జోన్ వన్ కింద నీళ్లు ఉన్నటువంటి ఆయకట్టు చివరి ఆయకట్టు నీళ్లు వచ్చే విధంగా, అదేవిధంగా గోదావరి నదిపై ఉన్నటువంటి ఎన్ని లిఫ్ట్లు ఎండిపోయినాయి, ఎంత ఆయకట్టు ఉన్నది అనేది సుమారు పన్నెండు వేల ఎకరాల ఆయకట్టు రైతాంగానికి ఎండిపోయే పరిస్థితి ఉన్నదని చెప్పేసి కలెక్టర్ ద్వారా ప్రిన్సిపల్ సెక్రటరీ రాహుల్ బొజ్జా గారికి ఉత్తరం రాయించడం జరిగింది. అంటే రైతులకు సంబంధించిన సమస్య విషయంలో కూడా ఎప్పటికప్పుడు ప్రభుత్వంలో ధర్మపురి శాసనసభ్యుడిగా ప్రభుత్వ విప్పుగా ఇరిగేషన్ అధికారులతోని మాట్లాడి జిల్లా కలెక్టర్తోని ఆ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ఈరోజు జలసౌధలో గౌరవ శాసన మండలి సభ్యులు పెద్దలు జీవన్ రెడ్డి గారు, నేను గౌరవ ఇరిగేషన్ మినిస్టర్ గారితో జలసౌధలో E N Cs, all chief engineers, all ఎస్సీలతోని మాట్లాడి ఏదైతే గోదావరి నదిపై ఆధారపడిన లిఫ్ట్లన్నిటి కూడా అటు జగిత్యాల మండలం ఇటు ధర్మపురి మండలానికి సంబంధించినటువంటి మొత్తం లిఫ్ట్లన్నిటి కూడా ఈరోజు సాయంత్రం నీళ్లు విధంగా గోదావరి నదిపై నది మీద నీళ్లు వదిలే విడుదల చేసే విధంగా ఇరిగేషన్ మినిస్టర్ గారు సంబంధించిన అధికారులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఒక రెండు నుంచి మూడు రోజుల లోపల ఆ లిఫ్ట్లన్నిటి దగ్గర దగ్గర రైతాంగానికి నీళ్లు వస్తాయనే విషయాన్ని ఈ ముక్కోటి ఏకాదశి సందర్భంగా శుభవార్త రైతులందరూ కూడా నేను తెలియజేస్తున్నా. గతంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ నాయకులు లిఫ్ట్లకు సంబంధించిన విషయంలో కానీ, ఎస్ఆర్ఎస్కి సంబంధించినటువంటి శివరాయకట్టు విషయంలో కానీ, ధర్మపురి నియోజకవర్గానికి సంబంధించిన గోదావరి తలాపు ఉంటుంది, అక్కడ మేడారం రిజర్వాయర్ ఉంటాయి, అదేవిధంగా అడిషనల్ టీఎంసీ అని చెప్పి నీళ్లు పట్టుకపోతారు, అక్కడ రంగనామపల్లె సంబంధించినటువంటి చెరువు ఉంటుంది. వీటిపై ఆధారపడి రైతాంగాన్ని ఆదుకునే విధంగా శాశ్వత పరిష్కారం ఎప్పుడు కూడా వాళ్ళు ఆలోచన చేయలేదు. రోళ్లవాగు సంబంధించి రెండు వేల పదహారులో మొదలుపెట్టినటువంటి రోళ్లవాగు అరవై కోట్లతో మొదలుపెట్టిన రోళ్లవాగును నూట నలభై కోట్లకి తీసుకుపోయింది, కానీ అది ఇప్పటివరకు పూర్తి కాలేదు. అంటే వారు పది సంవత్సరాలు రాజ్యం మీద వారే మంత్రులు, వాళ్ళే రాజులు రాచరికం పరిపాలన చేసినటువంటి వారు ఓన్లీ అడిషనల్ టీఎంసీకి నీళ్లు పట్టకపోతే అంటే ప్రేక్షక పాత్ర ఎందుకు వహించిండంటే అక్కడ అడిషనల్ టీఎంసీ చేసే కాంట్రాక్టర్ల కమిషన్ల కక్కుర్తి. మేడారం రిజర్వాయర్ నుంచి హరీష్ రావు అక్కడ మేడారంలో పల్లె నిద్ర చేసి ఆ ప్రాజెక్ట్ కడ పట్టుకుని మేడారం నుంచి నీళ్లు పట్టుకపోతాడు, ఆడ ప్రేక్షక పాత్ర.
మన ధర్మపురి నియోజకవర్గానికి నూట నలభై గ్రామాలు ఉన్నాయి, ఏడు మండలాలని. నా రైతాంగానికి శాశ్వత పరిష్కారం ఏ విధంగా చేయాలి? రంగదావలపల్లికి సంబంధించినటువంటి ఏదైతే చెరువు ఉందో దానికి బైపాస్ కెనాల్ ఏర్పాటు చేసి నాకు గొల్లపల్లి మండలం కానీ, పెగడపల్లి మండలం కానీ, వెలుగటూరు మండలం ఏ విధంగా ఆదుకోవాలి? అదేవిధంగా మేడారం రిజర్వాయర్ నుంచి నేను నీళ్లు తీసుకొని నా వెలుగటూరు మండలాన్ని ఏ విధంగా ఆయకట్టు రైతాంగం నీళ్లు ఇవ్వాలి? అదేవిధంగా లిఫ్ట్ పై ఆధారపడ్డ రైతాంగానికి శాశ్వత పరిష్కారం ఏ విధంగా చేయాలని చెప్పి ఎన్నడన్నా కురదన్న ఆలోచన చేసిందా? ఇవాళ పోయి గోదావరి పరిశీలిస్తుండట. మన పది సంవత్సరాల రాజ్యం ఏంటో రోళ్లవాగు సంబంధించినటువంటి రోళ్లవాగు ఆయకట్టుకు సంబంధించినటువంటి ఈ ప్రాంతం ఇదంతా, ఇది దోనూరు, దొంతాపూర్, జైనా ఇదంతా కూడా. మరి ఆ ప్రాంతానికి రోళ్లవాగు ఎందుకు పూర్తి చేయాలి? ఒక ఫారెస్ట్ క్లియరెన్స్ తీసుకొచ్చుకోవాలి. పది సంవత్సరాలు రాజ్యం ఇది చీఫ్ విప్ గా ఉండి మంత్రిగా ఉండి వారు ఆ ఫారెస్ట్ కు సంబంధించిన క్లియరెన్స్ తీసుకురాలేకపోయాడు. ఇవాళ వచ్చి మేము ధర్నాలు చేస్తాం, లేదా మేము నిరసన రైతుల పక్షాన మాట్లాడుతున్నాం. ఏం మాట్లాడుతావు? నువ్వు చేసింది ఏందో చెప్పు. గోదావరి తలాపుకు పెట్టుకొని, మేడారం రిజర్వాయర్ పెట్టుకొని, రంగదానపల్లి చెరువు పెట్టుకొని, గోదావరిపై ఆధారపడి లిఫ్ట్లు శాశ్వత పరిష్కారం విషయంలో కూడా నువ్వు చేసినటువంటి రైతులకు చేసిన మేలు ఏందో చెప్పమని చెప్పి అడుగుతున్నాం. గతంలో పనిచేసినటువంటి ప్రజా పాలకులు ఈరోజు ఉదయం నేను నాలుగు గంటలకు చేసి ముక్కోటి ఏకాదశి వైకుంఠ ద్వారం ద్వారా స్వామివారి దర్శనం చేసుకుని పదకొండు నలభై ఐదు నిమిషాలకి ఇరిగేషన్ మంత్రి గారి దగ్గరికి వచ్చి, నిన్న సాయంత్రం వచ్చి ఎమ్మెల్సీ గారు ఇక్కడ ఉండి జీవన్ రెడ్డి గారు నేను ఇద్దరం వచ్చి ఈ రోజు ఇరిగేషన్ మినిస్టర్ గారితో మాట్లాడి ఆ యొక్క లిఫ్ట్ మీద ఆధారపడ్డటువంటి రైతాంగాన్ని ఆదుకునే విధంగా నీళ్లు విడుదల చేసే విధంగా ఆదేశాలు ఇప్పించడం జరిగింది. ఇది మేము రైతుల పక్షాన ఉన్నటువంటి మాకు శ్రద్ధ, మాకు ఇది రైతుల పక్షాన చిత్తశుద్ధి. ఈ విధంగా మీరు రైతులను ఆదుకునే ఉంటే కపట ప్రేమతో ఇవాళ మళ్ళీ రైతులు వచ్చేట విధంగా కొంత నాటకాలు చేస్తే ఇవాళ ప్రజలు నమ్మటానికి సిద్ధంగా లేరు, రైతులు నమ్మటానికి సిద్ధంగా లేరు. ఏదేమైనా కూడా ధర్మపురి శాసనసభ్యుడిగా, ప్రభుత్వ విప్పుగా రైతాంగాన్ని అందరికీ మనం చేసుకుంటున్నారు. ఎవ్వరు కూడా ఆందోళన పడద్దు. ఒక రెండు నుంచి మూడు రోజులు కూడా నీళ్లు వచ్చేటువంటి లిఫ్ట్లకు నీళ్ళు వస్తాయి విషయాన్ని సవినయంగా మనం చేసుకుంటూ రైతాంగాన్ని మనం చేసుకుంటూ నేను సెలవు తీసుకుంటాను.